హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మైసూర్ సిల్క్తో మీ ముందుకు వచ్చాను మరొక లేటెస్ట్ వెరైటీస్తో. ఫోర్ డిజైన్స్, చాలా ప్రీమియం క్వాలిటీ. ఈ సీజన్లో ఎక్కువగా మైసూర్ సిల్కే నడుస్తుంది, చాలా సేల్స్ ఉన్నాయి బాగా వెరైటీ అయితే కూడా. ఆ వెరైటీలో డిజైన్లు మీకు లేటెస్ట్ డిజైన్స్ చూపించడానికి మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేశారంటే ప్రతిరోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్గా వస్తాయి. మరి లేట్ లేకుండా వెరైటీ చూసేద్దాం. మైసూర్ సిల్క్లో ఫస్ట్ వెరైటీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ. లేటెస్ట్ డిజైన్, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ డిజైన్ కానీ మోడల్ కానీ. శారీ మిడిల్ హాఫ్ శారీ వచ్చేసి బ్రోకెడ్ వస్తుంది పికాక్ డిజైన్తో. హాఫ్ శారీ వచ్చేసి స్మాల్ డాట్స్ డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది. సేమ్ పైన బోర్డర్ కూడా as it is three inches border two side. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు పళ్ళు డిజైన్ కూడా. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ వస్తుంది. దీంట్లో మరొక కలరు, క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుంది. One twenty grams, premium quality. మరొక డిజైన్ చూద్దాము. మైసూర్ సిల్క్లో మరొక డిజైన్ చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్ కూడా బాక్స్ టైపు, త్రీ మోడల్స్ వస్తుంది. ఒక మోడల్ ప్లెయిన్ వస్తుంది, ఒక మోడల్ డిజైన్ వస్తుంది. అందులో సిల్వరు గోల్డ్ యాడ్ అవుతుంది. ఇది సిల్వర్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, ఇది ఇది గోల్డ్ వస్తుంది డిజైన్. బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ వస్తుంది, త్రీ ఇంచెస్ బోర్డరు. పై బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కూడా. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, పింక్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు పింక్ వస్తుంది. దీంట్లో కలర్ చూద్దాం. ఇందులో మరొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను, చాలా బాగుంది. మ్యారేజెస్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. ఇప్పుడు కంచిపట్టు శారీస్ లాగానే ఇప్పుడు మైసూర్ సిల్క్ మనకు చాలా బాగా నడుస్తూ ఉంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, premium quality, one twenty grams. Mysore సిల్క్లో మరొక design half half and half sari. ఒక డిజైన్ వచ్చేసి స్మాల్ చెక్స్ వస్తుంది కింద మోడల్ అంతా కూడా. అలాగే పైకి వచ్చేటప్పటికి బిగ్ చెక్స్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి టూ ఇంచెస్ బోర్డర్ ఇది. పళ్ళు వచ్చేసి మనకు లైన్స్ పళ్ళు వస్తుంది, రిచ్ లైన్స్ పల్స్. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. మైసూర్ సిల్క్లో మరొక కలరు, కింద డిజైన్ అంతా స్మాల్ చెక్స్ వస్తుంది. అలాగే కలర్ వచ్చేసి మనకు వైలెట్ కలర్ వస్తుంది. పైకి వచ్చేటప్పటికి హాఫ్ శారీ వైట్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి టూ ఇంచెస్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మైసూర్ సిల్క్లోనే మరొక డిజైను, కలంకారీ డిజైన్, చాలా బాగుంది ఇది కూడా. శారీ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి నెమలి డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి గ్యాప్ బోర్డర్ వైలెట్ కలర్ వస్తుంది. అలాగే పైన బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is వస్తుంది. క్వాలిటీ వచ్చేసి premium quality, one twenty grams, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. పళ్ళు వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, లైన్స్ వచ్చి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. కలంకారీలోనే మరొక కలర్ కాంబినేషను, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది వెరైటీ అయితే మాత్రము. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. శారీ మోడల్ అయితే ఇలా వస్తుందండి. చాలా premium quality, one twenty grams. కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒకసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు.